సత్యం వదిష్యామి, సత్యం వదిష్యామి. విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రేమో స్మరామి. यो वैतां ब्रह्मणो वेदामृतेनाभिदाम्बुरे तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां ददुः। ध्रुवं धे राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं ध इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवम्।
సార్, సార్, చూడండి సార్, సార్, సార్.
సార్, మా ఇటు తిరుగు, మా ఇటు తిరుగు. సార్, సార్, మీరు ఇంకొంచెం ముందు రండి సార్.
వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
Hello, hello.
మన ఆత్మకూరు అభయ
నారాయణ అన్న, అట్నే స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక అనుభవం, అంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న మంత్రివర్యులు ఎంత బాగా చెప్పారంటే, అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు పదాలకి ఇప్పుడు మనం అతని దగ్గర నుంచి ఇన్నది ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఉంది, అభివృద్ధి సంక్షేమం ఎంత ఖర్చు పెడుతున్నారు, వీటి మీద ప్రజలు ఎంత సంతోషపడాలా. నిజంగా కూడా ఈ పండగ వాతావరణంలో మీరందరూ కూడా అన్న చెప్పిన మాటలు వింటే సుఖ సంతోషాలతో ఈ పండుగలు మీరు జరుపుకోవాలి. రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంతో ముందుకు పోతుంది. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారు, వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా వెనకబడున్నా ఇవన్నీ చేయగలుగుతున్నారంటే ఇప్పుడే మీరందరూ విన్నారు ఎంత డబ్బు పెడుతున్నారంటే సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ మనం అసలు నమ్మలేం. మీరందరూ కూడా పల్లెటూరులో అందరు వినాలా, మీ నోళ్ళల్లో నుంచి పక్కన వాళ్ళకి కూడా చెప్పాలా. ఇన్నోళ్ళు ఇక్కడ తక్కువ మంది ఉన్నా అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎంత కష్టంతో డబ్బు తెచ్చి ప్రజలకి చేయగలుగుతున్నారు, రాష్ట్రానికి చేయగలుగుతున్నారో మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని ఇవన్నీ ప్రతి ఒక్కరికి కూడా మీరు మీ పక్కింటి వాళ్ళ కాడి నుంచి ఎవరు ఇక్కడ లేరో, ఈ గ్రామాల్లో లేనోళ్ళు, సిటీల్లో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మీరు తప్పకుండా చెప్పాలని చెప్తున్నాను. క్లుప్తంగా మొత్తం జరిగే అన్నీ చెప్పారు. అట్నే ఈరోజు అమృత ద్వారా ప్లాంట్ ఓపెనింగ్కి అన్న రావడం చాలా సంతోషం. ఆయన చెప్పినట్టు పండక్కి ముందు ఈ అమృతధార ప్లాంట్లు 6 ప్లాంట్లు ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషం. పండక్కి చాలామంది ఇళ్ళకు వచ్చి ఉంటారు. అట్లీస్ట్ త్రాగునీళ్ళు, మంచి నీళ్లు ఇవ్వగలిగే సమయం ఇది. మనము పండగ ముందు ఇవన్నీ దాదాపు 6 ప్లాంట్లు ఈరోజు ఓపెన్ చేయించుకుంటున్నాం. చాలా సంతోషం ఇది. గ్రామంలో ఇది కట్టిన రమణయ్య, కొండయ్య, మల్లికార్జున్ మీ ముగ్గురికి కూడా నా ధన్యవాదాలు. మీరు ఆ బిల్డింగ్ కట్టించారు. మెయింటెనెన్స్ మా విపిఆర్ ఫౌండేషన్ చూసుకుంటుంది. ప్రతి దగ్గర కూడా మేమే చూస్తున్నాము. ఎందుకంటే మీరు చూడండి, ఎంపీ ల్యాడ్స్తో పెట్టినవి కానీ ఇవన్నీ మెయింటైన్ చేయక ప్లాంట్లు క్లోజ్ చేస్తారు. అందుకనే పర్టికులర్గా మా ఫౌండేషన్ తరఫున ఈ ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. సొంత నిధులతో అయితే అవి మనం మెయింటైన్ చేయగలుగుతామనే ఆశతోటే ఇవన్నీ ఫౌండేషన్ తరఫున చేయడం.
ముందుకు చెప్పాలంటే దాదాపు ఈ మధ్య ట్రైసైకిల్స్ కూడా ఇచ్చాం. ఇంకెవరన్నా మిగిలిపోయి ఉంటే వికలాంగులు ఖచ్చితంగా మీకు ఇస్తాం కూడా. అట్లే ఈ మధ్య కందుకూరు కానీ ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇవి పూర్తి చేసాము. ఉదయగిరి కానీ, కావలి కానీ, సిటీ, రూరల్ ప్రతి కాన్స్టిట్యున్సీ, కోవూరు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇచ్చాము. అట్లే ఇప్పుడు నేత్ర అని, విపిఆర్ నేత్ర అని ఒకటి స్టార్ట్ చేసాము ఉదయగిరిలో. అది కూడా చాలా మంచి కార్యక్రమం. అది మీ కాన్స్టిట్యున్సీ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఉదయగిరి తర్వాత అన్న పర్మిషన్ తోటే ఇక్కడికి తీసుకొస్తాం. అది ప్రతి గ్రామానికి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దాదాపు ఈ మధ్య 3 మండలాల్లో 15,000 మందిని చూశారు. దాదాపు 8,000 మందికి గ్లాసులు ఇవ్వాల్సి వచ్చింది. అవి కూడా ఒక అరగంటలో ఇచ్చేస్తున్నాం. సో ప్రతి గ్రామం మీ గ్రామాలు కూడా అన్నను అడిగి ఆయనకి ఎప్పుడు సమయం ఉంటుందో దాన్ని ఆ ప్రోగ్రాం కూడా ఈ కాన్స్టిట్యున్సీలో కూడా చేస్తాము ఫౌండేషన్ తరఫున. అట్లే దాదాపు 190 ప్లాంట్లు పెట్టున్నాం. ఇవన్నీ కూడా ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. మెట్ట ప్రాంతాల్లో ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఉదయగిరి, ఆత్మకూరు, అట్నే కందుకూరు ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్లాంట్లు కూడా పెట్టున్నాం. కావలి వీటిల్లో అందరికీ కూడా ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామస్తులకు కూడా చాలా సంతోషం. ఇక్కడ మేము ఈరోజు ఇటువంటి కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం.